ఆదివాసీ ప్రాంతాల జోలికి వస్తే ఖబర్దార్. ఆదివాసీ ప్రాంతంలో అక్రమ కట్టడాలు పాల్పడుతున్న వారిని వెంటనే చర్యలు తీసుకోవాలి. ఖబర్దార్ ఆదివాసుల జోలికి వస్తే. ఆదివాసుల ఐక్యత వర్ధిల్లాలి, ఆదివాసుల ఐక్యత వర్ధిల్లాలి, ఆదివాసుల ఐక్యత. ఆదివాసుల భూముల జోలికి వస్తే ఖబర్దార్.
మరి పై ఉన్నతాధికారులకి మేము మెమోరాండం ఇచ్చినా ఎలాంటి చర్య తీసుకోలేనందున ఈరోజు బహిరంగంగా మరి ఇక్కడ ఉన్నటువంటి ఆదివాసీ గిరిజనులతో చైతన్యం చేసి ఈరోజు అక్రమ కట్టడాలు కూల్చివేయాలని, అలాగే మరి ఇక్కడ రెవెన్యూ యంత్రాంగము గిరిజనులకు అన్యాయం చేస్తుంది కాబట్టి మరి వాళ్ళపై కూడాను ఇక్కడ ఉన్నటువంటి చట్టాలు SC ST atrocity case పెట్టి వాళ్ళపై చర్య తీసుకున్నంత వరకు మా యొక్క ఈ ఉద్యమం ఆగదని మేము ఈ సభాముఖంగా తెలియపరుస్తూ.
కూల్చాలి, కూల్చాలి. మిత్రులారా, ఈ అరకులో కాదు, ఏజెన్సీ ప్రాంతంలో అనేక చోట్ల మన ప్రజలు మన భూములకి బినామీలుగా ఉండి నాన్ ట్రైబల్స్ కట్టబెడుతున్నారు. మీ భూముల్లో మీరే యజమానులుగా ఉండండి. మీ భూముల్లో మీరే అధికారులుగా అధికారం చలాయించాలి. చాలా చాలా మనం పోరాడుతూనే ఉన్నాం. మన భూములు మనకు దక్కడం లేదంటే మీరు బినామీలుగా ముందు ఉండకూడదు.